Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. brahmamuhurtha కాలానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ ముహూర్తాన ఎలాంటి పనులు ప్రారంభించినా సకల శుభాలను ప్రసాదిస్తుందని అంటారు. బ్రహ్మ ముహూర్తానికి ఎందుకంత ప్రాధాన్యం అంటే, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సమయం, అసురీ ముహూర్తానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సమయాన్ని brahmamuhurtam అంటారు. brahmamuhurtam పూజలు, జపాలకు, మంత్ర సాధనకు విశిష్టమైన సమయంగా ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయాన్నే నిద్రలేస్తే ఇంటి పనులన్నీ ఆందోళన లేకుండా అయిపోతాయి. ప్రతిరోజు సూర్యోదయం చూసే అలవాటు ఉన్నవారికి గుండె, మెదడు ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. విద్యార్థులు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకుంటే ఆ చదువు ఎప్పటికీ గుర్తుండిపోతుందని విశ్వాసం. ఆయుర్వేదం ప్రకారం రాత్రి త్వరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచే వారికి అనారోగ్య సమస్యలు ఉండవు. సూర్యరశ్మి మనపై పడటం ద్వారా డి విటమిన్ లభిస్తుంది. దీంతో రోగాలు దూరం అవుతాయి.
brahmamuhurtam గురించి రాత్రి భాగంలో ఆఖరి నలభై ఎనిమిది నిమిషాలను, సూర్యోదయానికి ముందు నలభై ఎనిమిది నిమిషాలను brahmamuhurtam అంటారు. మన శరీరంలోని జీవగడియలు ఈ brahmamuhurtha కాలంలో అద్భుతంగా పనిచేస్తాయని, తద్వారా మానసిక ఉల్లాసం పెరుగుతుంది. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.